ఆ అబ్బాయి ఎవరు? ఇది మామూలు క్యాజువల్, దయచేసి కూర్చోండి దయచేసి.
ఇంతమంది లోపలికి వచ్చే వాళ్ళకి, ఇంతమంది లోపలికి రావాలి.
నడుస్తుంది ఇప్పుడే, అంటే ఇంక అయిపోతుంది.
గవర్నమెంట్ ఒక చట్టం చేసి ఇప్పుడు అలో చేస్తాం. మా అప్పుడు ఉండే, ఇప్పుడు చెప్పాలన్నా గవర్నమెంట్ కంపల్సరీ మీరు అందరిని అలో చేయమని.
అయితే మీకు ఇచ్చేస్తా, మీ పని ఏది వెళ్ళిపోతారా? వైభవ్ దరిగట్టేశారు మొత్తం.
పక్క
వాయిస్ రావాలా?
వాయిస్ రావాలా?
వస్తే వాళ్ళకి వినపడుతుంది. జగిత్యాల మున్సిపాలిటీ వైస్ చైర్మన్పై మున్సిపల్ కౌన్సిలర్స్ 16.01.2024 రోజున అవిశ్వాస తీర్మానం ప్రవేశపెడుతూ కలెక్టర్ గారికి అనెక్జర్ 2లో నోటీస్ ఇవ్వడం జరిగింది. ఆ నోటీస్పై మేడం గారు, కలెక్టర్ మేడం గారు 14.02.2024 రోజున ప్రత్యేక సమావేశాన్ని తేదీగా నిర్ణయిస్తూ జగిత్యాల మున్సిపాలిటీ గౌరవ సభ్యులందరికీ కూడా నోటీస్ ఇవ్వడం జరిగింది, ఈ సమావేశానికి హాజరు కావాల్సిందిగా. సో ఈ హాజరు కావాల్సిన వాళ్ళు మొత్తం అవిశ్వాస తీర్మానం నెగ్గాలంటే మొత్తం 47 మంది సభ్యులు ఉన్నారు కాబట్టి 47 మందికి కాను 31 మంది సభ్యులు హాజరు కావాలి. కానీ అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టడానికి మాత్రం కేవలం సగం మంది సభ్యులు ఉంటే మాత్రం సరిపోతుంది. సో ఆ సగం మంది సభ్యులు ఇచ్చిన అవిశ్వాస తీర్మాన నోటీస్పై ఇవాళ జగిత్యాల మున్సిపాలిటీలో ప్రత్యేక సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ నిర్వహించిన సమావేశానికి కేవలం 31 మంది సభ్యులు హాజరు కావాల్సిన ఈ సమావేశానికి, అంటే 2/3 వంతు కోరం హాజరవ్వాల్సిన ఈ సమావేశానికి కేవలం 10 మంది సభ్యులు మాత్రమే హాజరవటం మూలాన, కోరం లేకపోవటం మూలాన ఇక్కడ జగిత్యాల మున్సిపాలిటీ వైస్ చైర్మన్పై ప్రవేశపెట్టిన అవిశ్వాస తీర్మానం వీగిపోయిందని సభాముఖంగా తెలియజేస్తున్నాం.
అంటే మళ్ళీ ఎప్పుడు ఏర్పాటు చేస్తారు?
ఇంకా ఉండదండి. అవిశ్వాస తీర్మానం ఒక్కసారి మాత్రమే ప్రవేశపెట్టాలి. వాళ్ళు ఉంటారు, ఎక్కడికి వెళ్ళరు. మీ దగ్గర ఎట్లా వాళ్ళు తీసుకుంటారు ఇన్ఫర్మేషన్, తీసుకోకుండా వెళ్ళరు. ఎందుకు కావాలని మిమ్మల్ని అడుగుతారు, నన్ను అడగరు కదా. అమ్మ మీరు ఏదో అడుగుతున్నారు, చెప్పండి అమ్మా.
అయితే చైర్మన్ పదవి ఖాళీ ఉంది కదా సార్, ఆ ఖాళీ అయి కూడా సంవత్సరం దాదాపు 14 months అవుతుంది. దాని ఫిలపింగ్ కోసం మున్సిపల్ వాళ్ళు లెటర్ ఇచ్చిండ్రా ఇవ్వలేదా అనేది మాకు తెలియదు సార్. వాస్తవంగా ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్ ఒక గెజెట్ ఇచ్చి దాని అమెండ్మెంట్ చేంజ్ చేసి ఖచ్చితంగా చైర్మన్ ఎన్నిక చేసుకోవాల్సిందే అని చెప్పి ఇచ్చినట్టు తెలిసింది సార్ జియో ప్రకారం. ఇప్పుడు ఆ ఎలక్షన్ ఏ రకంగా కండక్ట్ చేస్తారు సార్, ఎప్పుడు ఇస్తారు ఆ నోటిఫికేషన్, ఎవరు ఇస్తారు, ఎవరు మీకు ఇవ్వాలి నోటీస్, అది మాకు కొంచెం వివరాలు చెప్తారని మీరు ప్రిసైడింగ్ ఆఫీసర్ కాబట్టి.
ఓకే, క్వశ్చన్కి ఆన్సర్ ఏంటంటే, ఎప్పుడైతే చైర్మన్ రిజైన్ చేశారో అప్పుడే ఇమీడియట్గా ప్రిన్సిపల్ సెక్రటరీ టు మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్కి లెటర్ వెళ్తుంది. గవర్నమెంట్ అంటే కలెక్టర్ గారి దగ్గర నుంచి, మున్సిపల్ డిపార్ట్మెంట్ నుంచి కలెక్టర్కి వస్తుంది, కలెక్టర్ దగ్గర నుంచి ప్రిన్సిపల్ సెక్రటరీ మున్సిపల్ డిపార్ట్మెంట్కి ఉంటుంది. అక్కడి నుంచి వాళ్ళు ఏం చేయాలంటే, ఇట్లా అక్కడ రిజైన్ చేయడం మూలాన చైర్మన్ పోస్ట్ ఖాళీ అయింది కాబట్టి మీకు సమాచారం నిమిత్తం తెలియపరచమని చెప్పేసి వాళ్ళు ఇస్తారు. అప్పుడు ఏం చేయాలి, స్టేట్ ఎలక్షన్ కమిషన్ వారు మున్సిపల్ చైర్మన్ ఎలక్షన్ కోసం ఒక తేదీని ప్రకటిస్తూ నోటిఫికేషన్ జారీ చేయాలి. అది ఇంతవరకు జారీ కాలేదు కాబట్టి మీ దగ్గర ఎలక్షన్ జరగలేదు. కానీ రిపీటెడ్గా వీళ్ళు లెటర్స్ పెట్టడం జరుగుతోంది. 2-3 సార్లు లెటర్ పెట్టడం జరిగింది. ఇప్పటివరకు ఎందుకు యాక్షన్ తీసుకోలేదు అది భగవంతుడికి తెలియాలి. లేదంటే ఆ రూల్స్లో వాళ్ళకి ఏమైనా వెసులుబాటు ఉందేమో ఆగారేమో నేను అనుకుంటున్నా. సో రెండవది, ఇప్పుడు కూడా మేమేం చేస్తామంటే వైస్ చైర్మన్ వీగిపోయిన ఇన్ఫర్మేషన్ కూడా, అవిశ్వాసం వీగిపోయిన ఇన్ఫర్మేషన్ ఇస్తాం కాబట్టి ఇప్పుడు మళ్ళీ కలెక్టర్ గారి ద్వారా గవర్నమెంట్కి మేము ఈ మొత్తం సమాచారాన్ని అందజేస్తాము. అక్కడి నుంచి ఎలక్షన్ కమిషన్కి ఈ సమాచారం వెళ్ళవలసిన అవసరం ఖచ్చితంగా ఉన్నది, వెళుతుంది కూడా. కాబట్టి ఈ ఇన్ఫర్మేషన్ వాళ్ళకి అందిన తర్వాత మరి ఏమైనా నోటిఫికేషన్ ఇస్తారేమో మనం వేచి చూడాలి.
కానీ వైస్ చైర్మన్ కానీ అవిశ్వాసం, సరే వైస్ చైర్మన్ గారికి అవిశ్వాసం తీర్మానం పెట్టిండ్రు, మెజార్టీ సభ్యులు రాలేదు, అది ఈపోయిందని తమరు ప్రకటించారు.
మెజార్టీ కాదు, కోరం సభ్యులు.
ఆ కోరం సభ్యులు 31 మంది లోపల మెజార్టీ రాలేదని చెప్పి మీరు అనౌన్స్ చేసి వీకిపోయినట్టు ప్రకటన చేసిండ్రు. మళ్ళీ ఇప్పుడు మీరు అన్నట్టు మీరు గవర్నమెంట్కు రాస్తారా, లేకపోతే కౌన్సిలర్ల అభిప్రాయం తెలుసుకొని చైర్మన్ కానీ మళ్ళీ ఎలక్షన్ ఏమన్నా చేస్తానికి వీలు ఉంటుందా?
నాకు మీ ఏదైతే ఈ ప్రొసీడింగ్ జరిగినాయో ఇవాళ ఈ సమావేశ తీర్మానము, సమావేశ అంశాల గురించి పూర్తిగా మేము కలెక్టర్ గారికి సమర్పిస్తాం. కలెక్టర్ గారు మున్సిపల్ డిపార్ట్మెంట్ సమర్పిస్తారు. మున్సిపల్ డిపార్ట్మెంట్ వారు election commission, state election commission వారికి.
ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ వాళ్ళు మనకు ఏదైనా కానీ ఇచ్చడం కంపల్సరా సార్?
అది నేను చెప్పలేను సార్. ఎందుకంటే ఇన్ఛార్జి వ్యక్తిగా కొనసాగుతారా కొనసాగరా అన్నది చట్టపరిధిలో అంశం. నేను కేవలం అవిశ్వాస తీర్మానం యొక్క ప్రొసీడింగ్స్ మాత్రమే ప్రభుత్వానికి తెలియజేసే బాధ్యతలో ఉన్నా
అటువంటి అవినీతి కార్యక్రమాలపై కంప్లీట్ చేయడం జరిగింది. ప్రతిసారి కమిషనర్ గారు కానీ కలెక్టర్ గారు కానీ చేయడం జరిగింది. అలాగే ఇప్పుడు అధికార పార్టీ వాళ్ళు కూడా వైస్ చైర్మన్ను నచ్చక అవిశ్వాసం ప్రకటించారు సార్. అవిశ్వాసం ప్రకటించి మళ్ళీ వెనక్కి తీసుకున్నారంటే వీళ్ళందరూ వాస్తవానికి ఆ అధికార పార్టీ తొత్తులైనట్ట, లేకపోతే ఈ సమయాన్ని వృధా చేసడానికి ఖరాబ్ చేసిరా, ఏం అర్థమైతే లేదు సార్. ఎందుకంటే ఇది పెట్టడం తప్పు. వాళ్ళు ఏమైనా చేస్తే వాళ్ళకి నిర్ణయం తీసుకోవాలంటే మీరేం తీసుకుంటట్లేదు. కనీసం ఆ అవినీతి కార్యక్రమాలు ఏమన్నా మనం ఇచ్చిన కంప్లైంట్ అయినా సరిదిద్దడానికి కనీసం కమిషనర్ గారు కూడా ఎంక్వైరీ చేస్తలేరు. గతంలో జరిగిన ఎన్నో కార్యక్రమాలు మేము ఇచ్చినాం సార్. అది ఇప్పుడు ఏమైనా సార్, ఇప్పుడు అట్టి టైం పాస్ అయ్యి ఇప్పుడు మీరు కూర్చున్నారు, మీ సమయాన్ని వృధా చేసారు, మా సమయాన్ని వృధా చేసారు, మనం వట్టిగా చచ్చిపోతున్నాం. ఇది ఎంత అన్యాయం, ఎంత అన్యాయం సార్ ఇది?
సార్. దాంట్లో లేను అట్లాంటి విషయాలు దయచేసి
ఏదో ఒక నిర్ణయం తీసుకోరు సార్ మీరు. ఎందుకంటే వాళ్ళు వాళ్ళిచ్చి వాళ్ళే ఇచ్చారు కదా, టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్న వాళ్ళే అందరు కలిసి ఇచ్చారు. మళ్ళీ మేము కూడా మద్దతు తెలుపలే, వాళ్ళే ఇచ్చుకున్నారు. అంటే ఒక వ్యక్తి మీద ఇచ్చినప్పుడు అయితే మనిషి మీద నమ్మిక లేనట్టే కదా సార్ అది.
సార్.
ఒకసారి.
సార్ అవన్నీ నేను కామెంట్ చేయలేను.